శ్రీమాత్రే నమః. ముందు ఒక అద్భుతమైన విషయం తెలుసుకుందాం. అది తెలుసుకున్న తర్వాత Rajamouli గారి దగ్గరికి వెళ్దాం. పద్దెనిమిదవ శతాబ్దంలో పంజాబ్లో సియాల్ కోట, అక్కడ బాగ్మల్ అనే ఆయనకి హకీకత్ రాయ్ అని ఒక కొడుకు. బహుశా ఇదివరకు కూడా నేను చాలా వీడియోస్లో ఈయన గురించి చెప్పా. సరే, ఈ హకీకత్ రాయ్కి వాళ్ళ నాన్నగారు పార్సీ భాష నేర్పించాలని అనుకుంటారు. ఎందుకంటే అప్పుడు వ్యాపార లావాదేవీలన్నీ ఈ పార్సీ భాషలో జరిగేవన్నమాట. మదర్సాలో ఈ హకీకత్ రాయ్ని చేర్పించారు. అప్పట్లో బాల్య వివాహాలు జరిగేవి కదా, హకీకత్ రాయ్కి కూడా తొందరగా వివాహం చేసేసారనమాట. హకీకత్ రాయి ఈ పార్సీ భాష నేర్చుకుంటున్నప్పుడు చాలా చురుగ్గా ఉండేవారు. అందుకని ఈ మదర్సాలో ఉండే మౌల్వీకి హకీకత్ రాయ్ అంటే చాలా ఇష్టం, చాలా గౌరవంగా చూసేవారు అనమాట. చిన్న పిల్లవాడు చాలా చురుగ్గా ఉన్నాడని చెప్పి ప్రత్యేకంగా అభిమానాన్ని చూపించేవారు. ఇది మదర్సాలో ఉన్న అన్వర్, రషీద్ అని ఇద్దరికి నచ్చలేదు. ఎలా అయినా సరే హకీకత్ రాయ్ మీద బురద జల్లాలి, అవమానించాలి అని వాళ్ళు తీర్మానించుకున్నారు. సరే, ఒకసారి ఏమవుతుంది, ఈ రషీదు అన్వరు ఈ హకీకత్ రాయ్ని ఆటలు ఆడుకుందాం రా అని చెప్పి పిలుస్తారు. అప్పుడు ఈ హకీకత్ రాయ్ అంటారు, వద్దు, నాకు ఇప్పుడు ఆటలు ఆడుకోవాలని లేదు, నేను రాను అని చెప్పి చాలా సౌమ్యంగానే సమాధానం చెప్తారు. రెట్టించాలి కదా, రెట్టించి ఏదో విధంగా బాగా కోపాన్ని తెప్పించాలి, అది వాళ్ళ ఉద్దేశం. ఇంకా బాగా ఈ హకీకత్ రాయ్ని విసిగిస్తారు. కబడ్డీ ఆడుకుందాం రా అంటే నాకు ఇప్పుడు ఆడుకోవాలని లేదు, వదిలేసేయండి అని చెప్పి హకీకత్ రాయ్ చాలా సౌమ్యంగా సమాధానం చెప్తే ఎగతాళి చేస్తారనమాట. ఏమని ఎగతాళి చేస్తారంటే, ఓహో పెళ్ళయింది కదా అందుకేనా నీకు ఆడుకోవడం ఇష్టం లేదని చెప్పి వెటకారంగా మాట్లాడతారు. అప్పుడు హకీకత్ రాయ్ చెప్పిన సమాధానం ఏంటంటే, భవానీ మాత మీద ఒట్టేసి చెప్తున్నాను, నాకు ఆడుకోవడానికి మనసు రావటం లేదు, నాకు ఇప్పుడు ఇష్టం లేదని చెప్పి పాపం చాలా సౌమ్యంగా సమాధానం చెప్తారు. అప్పుడు ఈ అన్వరు రషీదు ఏమంటారంటే, ఏంట్రా రాయిని మాత అని పిలుస్తున్నావు, నీకు సిగ్గులేదా అంటూ భవానీ మాతని నిందిస్తూ మాట్లాడతారు. అప్పటి వరకు సౌమ్యంగా సమాధానం చెప్పిన ఈ హకీకత్ రాయ్కి కోపం వస్తుంది. మీరు అనవసరంగా మాట్లాడద్దు అని చెప్పి అప్పటికి ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుని సమాధానం చెప్తే ఆ రాతిని కింద పడేసి తొక్కుతాము, అందరూ అప్పుడు పూజ చేసుకుంటారు, అవమానిస్తాము, ఆ రాతిలో ఏం శక్తులు ఉంటాయని చెప్పి అత్యంత నీచంగా మాట్లాడతారు. అప్పుడు కోపం వస్తుంది హకీకత్ రాయ్కి. మీరు గనక ఇలాగే మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను అంటారు. ఆ మాటకి ఈ అన్వరు రషీదు రెచ్చిపోతారు. నువ్వు మా వాళ్ళని అంటావా, నీకెంత ధైర్యం, నీకెంత పొగరు అని చెప్పి ఈ హకీకత్ రాయ్ మీదకి తిరగబడతారు. చెంప మీద ఒకటి కొడతారు. అప్పటికే హకీకత్ రాయి చాలా సౌమ్యంగా సమాధానం చెప్తే ఇంకా తిరగబడితే ఈ హకీకత్ రాయ్ కూడా ఒళ్ళు మండి నాలుగు బాదుతాడు. ఈ లోపు మౌలవి వస్తాడు. ఏంటి జరిగింది అని చెప్పి అడిగితే హకీకత్ రాయ్ జరిగింది చెప్తారు, వాళ్ళేమో కల్పించి చెప్తారు అనమాట. ఇదిగో మమ్మల్ని అవమానించాడు, మన వాళ్ళని కూడా అవమానించాడు, ఫాతిమా బీబీని అవమానించాడు అని చెప్పి అక్కడ వాళ్ళు అంటారు. ఈ హకీకత్ రాయ్ చెప్తారు, నేనేమి అవమానించలేదు, మా భవానీ మాతని తిట్టారు, నేను కూడా అనవలసి వస్తుంది అని అన్నానే తప్ప నేనేం అనలేదు అని చెప్తే అక్కడ మౌల్వి అంటారు, సరే మీరిద్దరూ సర్దుకుని వెళ్ళిపోండి, గొడవ పడకండి అంటే అక్కడ అన్వరు రషీదు ఏం చేస్తారంటే, అలా ఎలా కుదురుతుంది, మరి మన వాళ్ళనంటే ఊరుకుంటామా అని చెప్పి ఎగదోస్తాడు. ఎగదోసి సరే పై అధికారుల దగ్గరికి తీసుకువెళ్దాము అంటారు. ఈ మౌల్వి నచ్చ చెప్పినా సరే వాళ్ళు వినరనమాట. వినకుండా పెద్ద పై అధికారుల దగ్గరికి తీసుకువెళ్తే మౌల్వి ఏం చేస్తాడు, ఈ లోపు ఈ హకీకత్ రాయ్ వాళ్ళ నాన్నకి వెళ్ళి చెప్తాడు, ఇగో నీ కొడుకేమో ఇలా మాట్లాడాడు, పై అధికారుల దగ్గరికి తీసుకువెళ్లారు, వెళ్ళు చూసుకో, నీ కొడుకుని రక్షించుకో అని చెప్పి చెప్తాడు. ఆ కాజీ సాహెబ్ ఎవరో అనమాట ఆ పై అధికారి, అక్కడికి వెళ్తారు. అతను అడుగుతారు ఏం జరిగింది అని చెప్పి. అప్పుడు ఈ రషీదు అన్వరు వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తారు, హకీకత్ రాయ్ ఏమో నేను అలా అనలేదని చెప్పి హకీకత్ రాయ్ చెప్తారు. అప్పుడు హకీకత్ రాయ్ చెప్పిందని నమ్మరనమాట. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, నువ్వేమో నిజం చెప్పు అంటే, లేదయ్యా నేను ఇదే మాట మాట్లాడాను, ఇంతకు మించి నేను ఏం మాట మాట్లాడలేదు అంటారు. ఈలోపు ఇంకొక అధికారి వస్తారనమాట. అధికారి వస్తే నమస్కారం చేయడు ఈ హకీకత్ రాయ్. ఏ నమస్కారం ఎందుకు చేయలేదు అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడితే హకీకత్ రాయ్ అంటారు, నేను నమస్కారం పెట్టాలి అంటే ఒక విలువ ఉండాలి, అలా విలువ ఉన్న వాళ్ళకి మాత్రమే నేను నమస్కారం పెడతాను అంటే, ఈ లోపు అక్కడ ఇంకొక అధికారి అంటాడు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నిన్ను గనక ఇలాగే వదిలేస్తే ఇంకా రెచ్చిపోతావు, మా దేవుణ్ణి అవమానిస్తావా, మా వాళ్ళని అవమానిస్తావా, నీకెంత ధైర్యం, నువ్వు కాఫీలు అది ఇది అని చెప్పి ఇంకా నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. అప్పుడు హకీకత్ రాయ్ చెప్తారు, నువ్వు మా వాళ్ళని నిందించడమే కాకుండా మమ్మల్ని కాఫీర్లు అంటావా, నేనేమన్నానని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అక్కడ వాదన జరుగుతుందన్నమాట. వాదన జరిగితే అక్కడేమో అధికారి అంటాడు, ఇదిగో నేను ఇక్కడ ఉండగానే నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా, నీ దిక్కున్న చోట చెప్పుకో, నిన్నేమో నేను నీకు మరణశిక్ష విధిస్తున్నాను అంటారు. వెంటనే మౌల్వి వీళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి చెప్తాడు, మీ కొడుక్కేమో మరణదండ విధించేశారు, నువ్వు వెళ్ళు అని. తండ్రి వస్తాడు. తండ్రి వచ్చి, నా కొడుకు అమాయకుడు, మొన్నే వివాహం జరిగింది, నా కొడుకును వదిలేసేయండి అని చెప్పి అడిగితే వాళ్ళు అంటారు, మేము వదిలేయాలి అంటే ఒక పని చేయాలి, అదేంటంటే నీ కొడుకు ఇస్లాంని స్వీకరించాలి, నీ కొడుకు ఇస్లాం స్వీకరిస్తాడా చెప్పు, వదిలేస్తా ఉంటాడు. వెంటనే ఈ హకీకత్ రాయ్ అంటాడు, పొర్రపాటున కూడా నేను మీ మతాన్ని స్వీకరించను, నేను నా ధర్మాన్ని ఎలా వదిలిపెడతాను అనుకున్నారు, నా ప్రాణం పోయినా సరే నా ధర్మాన్ని నేను వదిలిపెట్టనని చెప్పి అంటారు. అప్పుడు ఈ భాగ్మల్ అంటాడు, ఒరే దిక్కుమాలినవాడా, ఎందుకురా ఇలా మాట్లాడతావు, వాళ్ళు ప్రాణాలు తీసేస్తాం అంటున్నారా, ఇప్పుడు మతం మారితే వచ్చే నష్టం ఏంటి, నువ్వు ప్రాణాలతో ఉంటావు కదరా, నువ్వు ఒక్కడివేరా మాకు కొడుకువి, మొన్నే పెళ్ళయిందిరా, నీ భార్య అన్యాయం అయిపోతుంది, మీ అమ్మ ఏడు చేస్తోందని చెప్పి ఈ భాగ్మల్ తన ఆవేదనని తన కొడుకుతో చెప్తాడు. అప్పుడు హకీకత్ రాయ్ అంటాడు, ఏంటి నాన్న, మన ధర్మం గురించి నువ్వేగా నూరిపోసి చెప్పావు, మన దేవీ దేవతలకి అవమానం వస్తే అసలు ఊరుకోకూడదని నువ్వేగా చెప్పావు నాన్న, మన ధర్మం గురించి అంత నూరు పోసిన నువ్వు నీ దగ్గరకు వచ్చేసరికి ఇన్ని పిరికి మాటలు మాట్లాడుతున్నావేంటి నాన్న? అంటే ధర్మం చెప్పడానికి మాత్రమేనా నాన్న? నా ప్రాణాలు పోయినా సరే నేను ధర్మాన్ని వదిలిపెట్టను, నా ధర్మంలోనే ఉంటాను. నువ్వు కావాలంటే మానే, నువ్వు మార్చేసుకో, నీ మతం మారిపో, నేను మాత్రము మారను, నా ధర్మంలోనే ఉంటాను, వాళ్ళు ప్రాణాలు తీసుకుంటే తీసుకొని అంటే అక్కడున్న ఆ అధికారికి ఒళ్ళు మండిపోతుందన్నమాట. ఒళ్ళు మండిపోతే అప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళ నాన్నని బయటికి గెంటేసి, వీడి తలకాయ తీసేయండి, ఎలాగా ఇతనికి శిక్ష విధించాలి అంటే పొరపాటున ఇంకెవరూ కూడా మన జోలికి రాకూడదు, ఆ విధంగా ఇతన్ని శిక్షించండి, తలకాయ తీసేయండి అని చెప్తారు. అప్పుడు పాపం ఈ హకీకత్ రాయ్ తలకాయని తీసేస్తారు. తీసేసి ఫుట్బాల్లా ఆడుకుంటారు అనమాట. అసలు ఎంత ఆ సన్నివేశం చదువుతుంటే ఏడుపు వస్తుంది. దేశం కోసం ప్రాణాలు వదిలేశారు, తన దేవీ దేవతలని అన్నారని చెప్పి ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు, ఎక్కడా అయినా తన ధర్మాన్ని వదిలిపెట్టలేదు. నీ ప్రాణం తీయం, నువ్వు మతం మారిపో అన్నా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. అంత దేశభక్తుడు హకీకత్ రాయ్. ఇదంతా నేను ఎందుకు చెప్పాను అంటే, ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ అని చెప్పుకుంటున్న వాళ్ళకి బాగా లోకం ఎవడైపోయాడో తెలుసా? మన దేవీ దేవతలు. మన దేవీ దేవతల మీద, మన పురాణాల మీద, మన ఇతిహాసాల మీద సినిమాలు తీస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు, బయటికి వచ్చి పెద్ద వస్తాదులాగా మాట్లాడతారు. దేవుడంటే నాకు నమ్మకం లేదు, రాముడంటే నాకు ఇష్టం లేదు, కృష్ణుడంటేనే ఇష్టం, ఆంజనేయ స్వామి ఉంటే ఇలా చేసేవాడా? మరి చిన్న టెక్నికల్ ఇష్యూ వస్తేనే దాన్ని భరించలేక frustration వెళ్ళిపోయి హనుమంతుడు ఇలా చేస్తాడా అని చెప్పి మాట్లాడిన మీరు పురాణాల మీద సినిమాలు తీసుకుని కోట్ల రూపాయలు సంపాదించుకున్నప్పుడు మరి ఏ శివాలయాన్నైనా కట్టించగలిగారా? అంటే మీకేదైనా నష్టం వస్తే దేవీ దేవతలను తిట్టేస్తారు, మీకు దేవుడంటే నమ్మకం లేదు. పైగా కొంతమంది సోకాల్డ్ మేధావులు దీన్ని ఎలాగ కప్పిపుచ్చుతున్నారో తెలుసా? ఏ రామదాస్ అనలేదా ఎవడబ్బ సొమ్మనని దాన్ని కూడా తీసుకొచ్చి పెట్టేస్తారా ఇందులోకి అని అడుగుతున్నారు. రామదాసుకి Rajamouli కి ఏంటండి పోలిక? ఏంటి పోలిక?
రామదాస్ ఏం చేశాడు, Rajamouli ఏం చేశాడు అక్కడ? అది ఆలోచించుకోలేని బతుకులు మనవి. ఆ frustration లో ఒక మాట అంటే frustration లో నీ గురించి ఏదైనా అనేస్తే నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవుగా. అంటే దేవుడిని ఏదైనా అంటే నోరు మూసుకుని కూర్చుంటాడు కదా, ఆయన గురించి ఎవరు వత్తాసు పలకరు కదా అని హిందువులు లోకుగా దొరికారు కాబట్టి మన ఫ్రస్ట్రేషన్లు అన్నీ కూడా దేవుడి మీదే చూపించుకుంటాం. మళ్ళీ మనం డబ్బులు సంపాదించుకునేది కూడా మన పురాణాలు సినిమాలు తీసే. హిందువులకి సిగ్గుండాలి కదా. ఇలాంటి సినిమాలు తీసేవాళ్ళని మనం ప్రోత్సహిస్తూ తప్పే ఉంది, కాస్త frustration లో అన్నారు, మనకి ఇంట్లో ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా అని మనం అనమా? ఇదే మాట పబ్లిక్ లో అన్నాడు అంట. ఆహా, ఏం పోలిక పెట్టారండి. నిజమే, మీలాంటి వాళ్ళే అంటారు. ఏమనంటే భక్త కన్నప్ప పరమేశ్వరుడికి మాంసం పెట్టాడు కదా, మేం కూడా పెడతాము అని. భక్త కన్నప్ప పరమేశ్వరుడు కోసం కళ్ళు పీకేసుకున్నాడు, నువ్వు కూడా కళ్ళు పీకేసుకుని అప్పుడు మాంసం పెట్టు. మనం పోల్చుకునేవి ఇలాంటి విషయాల్లో మాత్రం ఉన్నత స్థితుల్లోనూ అతి గొప్ప వాళ్ళతోనూ పోల్చేసుకుంటాము. వాళ్ళని మళ్ళీ డబ్బుల కోసం ఆశపడి సినిమాలు తీసి డబ్బులు సంపాదించుకునే ఈ సెలబ్రిటీస్ అని చెప్పుకుంటున్న వాళ్ళతో మనం పోలుస్తాం. ఎంత దౌర్భాగ్యం. అక్కడ హకీకత్ రాయి భవానీ మాతని అన్నందుకు ప్రాణాలని అర్పించేశారు. మనం ప్రాణాలు అర్పించక్కర్లా, నోరు తెరిచి మాట్లాడలేకపోతున్నాం. పైగా ఇలాంటి సెలబ్రిటీస్ ని హాయిగా పొగిడేసి నెత్తికెక్కి కూర్చోపెట్టుకుంటున్నాం. అది మన దౌర్భాగ్యం.